అక్టోబర్ నాలుగు ఇరవై ఐదు శనివారం శ్రీ కామాక్షి సమేత శ్రీ కరకంఠేశ్వర స్వామి ఆలయంనందు వైభవంగా శని మహా ప్రదోష పూజలు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో వెలసివున్న శ్రీ కామాక్షి సమేత శ్రీ కరకంఠేశ్వర స్వామి ఆలయంనందు శని మహా ప్రదోష పూజలు అత్యంత వైభవంగా జరిగాయి. శని ప్రదోషం సందర్భంగా శ్రీ నందీశ్వర స్వామి వారికి మరియు శ్రీ కామాక్షి సమేత శ్రీ కరకంఠేశ్వర స్వామి వారికి ఏకకాలంలో శని ప్రదోష పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అభిషేకం అనంతరం స్వామి అమ్మవార్లను మరియు ప్రదోష నందీశ్వర స్వామి వారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి ధూప దీప నైవేద్యములు, మహాదీపారాధనలు నిర్వహించడం జరిగినది. ఈకార్యక్రమంలో ఆలయ ధర్మకర్త, సభ్యులు, ఉభయదారులు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. నందీశ్వరాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇంకెట్లా?
ఓం నమ శివాయ.